Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Bahubali two చిత్రంలో ప్రభాస్ తర్వాత ప్రతినాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు rana. ఈ ఇద్దరు బాహుబలి చిత్రంలో ఎంతో పేరు గడించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పటికే ఈ చిత్రం వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. అయితే బాహుబలి చిత్రంలో భల్లాలదేవుడి భార్య ఎవరు అనేది ఒక మిలీనియం క్వశ్చన్గా మారింది. అయితే దీనిపై ఎప్పుడూ చర్చల్లో మాట్లాడినా rana, దర్శకుడు రాజమౌళి దాటేసేవారు. అయితే తర్వాత దీనిపై rana తనదైన శైలిలో సరోగసీ ద్వారా తనకు భద్రా పుట్టాడని చెప్పడంతో కొంతమేర సైలెంట్ అయ్యారు అభిమానులు. కానీ చాలా మంది దీనికి సమాధానం చెప్పాలి అని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇక ఆ చిత్రం గురించి ప్రశ్నలు అడగరు అనుకుంటున్న సమయంలో తాజాగా rana నటించిన nene raju nene mantri teaser విడుదలైంది. ఈ సమయంలో దినేష్ రాజా అనే నెటిజన్ rana ని ఓ ప్రశ్న వేశాడు. బాహుబలి టూలో మీ భార్య ఎవరు? మీరు ఈ మిలియన్ డాలర్ల ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందే అని rana కు ట్వీట్ చేశాడు. దీనికి rana వెంటనే కాజల్ అంటూ ఆన్సర్ ఇచ్చాడు. దీనికి కాజల్ రీట్వీట్ చేస్తూ ఇక నేను ఏం చెప్తాను, మాది జన్మ జన్మల అనుబంధం అంటూ ట్వీట్ చేశారు. మొత్తానికి rana ఒక్కోసారి ఒక్కో సమాధానం చెప్పడంతో ఎవరికీ ఏమీ అర్థం కావడం లేదు అంటున్నారు బాహుబలి అభిమానులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.